సైడ్ మిగతా వాళ్ళంతా. ఓకే, ఆన్ చేసినా బాబు? ఒక్క నిమిషం. హలో, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సార్ వాళ్ళ చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభించబోతున్నారు. మా దిద్ది రైతు సోదరులు కూడా సార్ వాళ్ళ పట్ల చాలా అమితమైన ప్రేమ. వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించి దగ్గరుండి ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తున్నారంటే వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. ఓకే, సార్ వారి చేతుల మీదుగా ఈ యొక్క రిబ్బన్ కటింగ్ జరుగుతుంది. అందరూ కూడా సహకరించాలి. చప్పట్లు గట్టిగా చప్పట్లు. Okay, thank you. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రైతుల పట్ల సార్ వారికి ఏ విధంగా అవగాహన ఉంటుందని
రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సైడ్.
మరి అడ్డ సైడ్.
ముందుగా ఉగాది పండుగ సందర్భంగా శుభాకాంక్షలు.
చెప్పండి, గట్టిగా చెప్పండి.
గ్రామాల్లో గతం నుంచి, గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ పందాలు, గిరక బండ్ల పోటీలకు సంబంధించిన పందెం పోటీలు నిర్వహిస్తున్న నిర్వహణ నిర్వాహకులకు, ఇందులో పాల్గొన్న పెద్దలకు, గ్రామస్తులకు అందరికీ నా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆడ అడ్డుకో బాబా అన్నాడు చూస్తాడు. ఏయ్, నన్ను తిడతాడు ఫస్ట్, వచ్చిన తిడతాడా? దేవుతాడు.
ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రజల్లో సోదరభావం పెరుగుతుంది.
ఏ జర గొడవ నాకే వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు అన్నాడు దేవుడు, అతను తిడతాడు. ఆడు అడుగు బాబా.
చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా అందరూ కలిసికట్టుగా చేసుకొని అందరూ సోదర భావంతో మెలగాలని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాలు అంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా జరుపుకుంటూ ఇంకా ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు. ఇతర మండలం నుండి, ఇతర గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు.
ఓకే అండి, చాలా సంతోషం. సార్ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని
ఒకటి పెట్టండి సార్కి. అది కనిపించదు సార్, బండి ఎక్కితే కనిపించదు. ఒకటి పెట్టండి సార్, ఒకటి పెట్టండి సార్. మీరు బండి ఎక్కాలి సార్.
ఎద్దులు అప్పుడే
ఎద్దులు బెదరవు, అప్పుడే బెదరవు కదా. బెదరవంటే మీరు ఎన్ని చేస్తారు? సార్, ఎక్కండి బండి.
సైడ్
ఈ యొక్క పూజ కార్యక్రమాన్ని మన సార్ చేతుల మీదుగా ప్రారంభించబోతున్నారు. అందరూ సైడ్ రా. సార్, మీరు ఒక్కసారి వెనకాల నుంచి రావాలి సార్, బండి వెనకాల నుంచి పట్టుకోండి సార్, వెనక్కి పట్టుకోండి.
సార్ ఒక కండువా వేయండి,
తల పాసు వేయండి, తల వేయండి. సార్కి ఒక తలపాసు. ఈ ఒళ్ళని అప్పన్న ఒళ్ళని పచ్చని సార్కి లేదు తొందర సార్కి నేను చూసుకుంటా. ఆ ఒళ్ళు తల తల చుట్టుకుంటుంది సార్, ఆ ఒళ్ళు చూసుకోండి. ఓకే, రైతు బిడ్డ, ముద్దుల బిడ్డ.
ఎద్దేరా ఇది.
ఎవరు ఇదిలేదు, ఎవరు ఇదిలేదు.
ఓకే, అంత ఫోటో ఎవరు ఎక్కడ వాళ్ళ బండి ఇది? ఇక్కడ మీరు ఇక్కడ ఇక్కడ అట్లా సార్, సార్ పైకి. Okay, thank you, thank you, thank you, చాలా సంతోషం. ఏమో సార్ కూడా భయపడినట్టు పోతున్నాడే బండిని. రెండు నాలుగు కాంతలు వేసినప్పుడు ఎద్దులు. Okay, super. అందరూ కూడా సైడ్ ఉండాలి, ఎద్దుల బండి, ఎద్దుల బండి ఎక్కడ? సైడ్ బా, సైడ్ బా, అందరు సైడ్ ఉండాలా? అంజీ ఒక్కొక్క ఒకే చోట నిలబడ చెట్టు కింద పోయి అందరు సైడ్ ఉండాలా? ఆహా! కేక! వర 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 భైరవ. ఆహా! బాబు అందరు సైడ్ చీటీ ఎగరేస్తున్నాం, అందరూ ఒకసారి చెట్టు కిందకి రాండి అబ్బా. బాబు చీటీ కార్యక్రమం ప్రారంభిస్తాబోతున్నాం. ఆ పూజ అంటే అంతే, ఇంకా ఇప్పుడు నుంచి ఉంటుంది సినిమా. అక్కడ చూపి.
అక్కడ చూపించాను.
ఏం సంబంధం లేదంట.
అన్నా సైడ్ వాళ్ళ అందరు సైడ్ ఉండాలా మీ వాళ్ళంతా? ఓకే, చీటీ కార్యక్రమం వేస్తున్నాం, అందరు చెట్టు కింద రావాలా పోయి ఇక్కడికి. జూమ్ చేసుకో అంజీ, దూరంగా ఉన్నప్పుడు జూమ్ చేసుకో ఒక్క చేత. అట్లా తంగడిస్తావా? ఏం కరాటే అనుకుంటావా నువ్వు?
సెల్లు జూమింగ్ కావాలి.
సర్లే, ఇంకెక్కువ.
ఆహా! ఏకా! బాబు, మిగతా వాళ్ళంతా సైడ్ రావాలా, చీటి కార్యక్రమం వేస్తున్నాము. అందరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. అలా ఎద్దులు వచ్చిన వాళ్ళు మాత్రమే రండి చీటి పాల్గొనడానికి. ఎద్దులు లేని వాళ్ళు రావద్దని కమిటీ వాళ్ళు చెప్పారు. ఎవరైనా ఎద్దులు ఉంటే రండి ఇక్కడ చీటీ వేయడానికి. ఎందుకంటే జత తర్వాత జత అడ్వాన్స్ గా ఉండాలని చెప్పారు. మీరు దాన్ని గమనించాలా?
మొత్తం బయలుదేరాలి ఈడ. వేరే ఊరోడు కానీ ఉండకూడదు. ఇప్పుడు అయిపోయింది ఇది. ఇది అయిపోయింది.
చీటీ ఎగిరేస్తాం చెప్తాను.
అందరూ ముందు పడతారు.
వానికి ఎవడు పడిపోయినట్లే కదా.
హలో, ఆ చిన్న జెండాలు ఉన్నాయి కదప్ప, పాతండి అక్కడ. ఈ చివర ఆ చివర మధ్యలో 25 ఫీట్లు పాతండి. పూజ కాడి మాత్రమే మిత్రమైంది. అరే చీటీ లోట ఎవరి దగ్గర ఉందప్పా చీటీలో? ఈడ ఉన్నాయా? Okay, okay. ఏంటి?
నీరు పెట్టుకుని వేసుకో. అట్లే అయిపోయేంత వరకు, అట్లే ఎండ్ అయ్యేంత వరకు ఓకే కొట్టాడు. సన్లైట్ హెవీ ఉంది, అట్లే ఆగు, అట్లే ఆగు. వాడు కూడా కొడతాడు, వాడు చూసి.